మరి కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా లేదు, ఈ దొంగ ప్రభుత్వము, ఓట్లు ఇట్లా ఇచ్చాడు రేవంత్ రెడ్డి, అలా ఇచ్చారు ఇలా ఇచ్చారు అంటున్నారు కదా, అదన్నీ వేస్ట్ మాటలు బీఆర్ఎస్ వాళ్ళవి. మరి కాంగ్రెస్ పార్టీలనే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీలనే ఇప్పుడు బస్సు ఫ్రీ అయింది, కాంగ్రెస్ పార్టీలనే సన్న బియ్యం ఇస్తున్నారు. మహిళలకి, మనకు డ్వాక్రా మహిళలకి జీరో అకౌంట్ ఇచ్చారు, లోన్లు ఇస్తున్నారు. మాకు లోన్లు ఇచ్చి 10 లక్షలు మొన్న వచ్చిందండి. నేను ఒక మహిళనే, డ్వాక్రా మహిళని నేను. మాకు రేవంత్ రెడ్డి మొన్న 10 లక్షలు ఇచ్చారు.
ఇచ్చిందా లోన్? వచ్చిందా మీకు?
లోన్ మాకు 10 లక్షలు వచ్చింది, మొన్ననే మార్చిలో వచ్చింది మాకు, అన్న గెలిచినాకనే వచ్చింది. మరి మాకు వడ్డీ లేదు, అంతకుముందు వడ్డీ, ఆయన వడ్డీ రేలు రుణం అన్నారు కానీ వడ్డీ రేలు రుణం అస్సలు కాదు ఆయనది.
అంతకుముందు వచ్చిందమ్మా?
రేవంత్ రెడ్డి అన్న వచ్చిన తర్వాతనే మాకు వడ్డీ లేని డబ్బులు 10 లక్షలు వచ్చినాయండి.
ఏం చేసిరమ్మా దానికి?
మేము మామూలుగా అయితే శారీ బిజినెస్ చేసుకుంటున్నామండి.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష, 10 మంది 10 లక్షలు వస్తే లక్ష లక్ష పెట్టి మేము శారీ బిజినెస్ చేసుకుంటున్నాం.
ఓకే.
సన్న బియ్యము మాకు అండి, నలుగురం ఉన్నాం, మాకు 24 కిలోల బియ్యం వస్తున్నాయి, సన్న బియ్యం అండి, నిజం చెప్తున్నా, మేము వండుకుంటున్నాం. అదే kcr ఇచ్చిన దొడ్డు బియ్యము అమ్ముకున్నాం, 10 రూపాయల కేజీ అమ్ముకున్నాం, అమ్ముకొని కూరగాయలు తెచ్చుకునే వాళ్ళం. మరి ఈ బియ్యం మేము వండుకొని తింటున్నాం కదా, చాలా మంచిగా ఉంది భోజనం. మరి అట్లాంటి అన్నని ఏదేదో మబ్బ పుచ్చి మేము ఇది చేసినాము అది చేసినాము అట్లా చేసినాము ఇట్లా చేసినాము అంటున్నారు కదా బీఆర్ఎస్.
అవును.
నో ప్రాబ్లం, అదంతా.
కరెంట్ బిల్ ఫ్రీగా వస్తుందా?
కరెంట్ బిల్లు ఇప్పుడు ఫ్రీ ఉంది మాకు, జీరో బిల్ వస్తున్నది.
జీరో బిల్ వస్తుంది.
మా పక్కన ఉన్న వాళ్ళు కూడా జీరో బిల్ వస్తున్నది. ఇట్లాంటి మంచి మంచి పథకాలు ఇస్తున్నాడు అన్నను.
కానీ ఇంకా మహిళలకు 2500 ఇస్తలేడు, ఇంకా స్కూటీలు ఎప్పుడు ఇస్తారు అని అడుగుతారు కదా.
అంటే అవి వస్తాయండి. బడ్జెట్ ఆయన అన్ని దోసుకొని తిన్నాడు, ఇంత మూట అన్న మీద పెట్టిపోయిండు నా అన్న. మరి ఆయన కూడా ఎక్కడి నుంచి తెస్తారండి? ఇప్పుడు మాకు ప్రజలకు తెలుసు ఎవరేం చేసిర్రు, ఎవరెట్లా చేసిర్రు, ఏం కథ అనేది ప్రజలకు తెలుసు అదంతా. ఏమి బీఆర్ఎస్ వాళ్ళు చాలా వేస్ట్ మాటలు మాట్లాడుతున్నారు, అదంతా వేస్ట్ పార్టీ. నేనేదో వాళ్ళ మీద కోపం కాదు, ఎందుకంటే మాకు ఇందిరమ్మలోనే ఇల్లు వచ్చింది నిజంగా.
అచ్చా, ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
మాకు రాజీవ్ గృహకల్ప మాకు ఇల్లు వచ్చింది, ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చిందండి మాకు.
రాజశేఖర రెడ్డి.
మళ్ళీ ఇలా ఏమి ఇంతవరకు 10 సంవత్సరాలు రేషన్ కార్డుల పేరు పోతే ఇయ్యలేదండి.
డబుల్ బెడ్రూమ్
మీరు అదంతా ఎందుకు? మా సార్ చనిపోయారు, అసలు ఆయన వచ్చినప్పుడే పేరు పోయింది నాకు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న వచ్చిన తర్వాతనే రేషన్ కార్డుల పేరు ఎక్కిందండి.
ఎక్కిందా మొన్న?
మొన్న రేషన్ కార్డుల పేరు ఎక్కింది. 8 సంవత్సరాలు ఎదురు చూశానండి నేను. ఒక భర్త లేదు నాకు, ఎంత చుట్టూ తిరిగా నేను. రాజేంద్ర నగర్ పోయాను, మా మున్సిపల్ ఆఫీసులో వెళ్ళాను, మండల ఆఫీస్, ఎక్కడ పొమ్మంటే అక్కడ వెళ్ళా. ఆ నేమ్ కోసానికి ఎంత తిరిగానండి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, నా నేమ్ రాలేదండి. మొన్న వచ్చింది అన్న వచ్చిన తర్వాత మాది పేరు 8 సంవత్సరాల తర్వాత మాది రేషన్ కార్డులో పేరు ఎక్కిందండి. మొన్న నేను బియ్యం తీసుకున్నానండి, 24 కేజీల బియ్యం వచ్చినాయి మాకు.
అర్థమైందా? బీఆర్ఎస్ మాటలన్నీ దొంగ మాటలు. kcr అయినా, ktr అయినా, కవిత అయినా, ఇంకా వాళ్ళ వెనక ఉన్న వాళ్ళు కూడా దొంగలేనండి.
మీరేమో మంచిగా చెప్తారు కాంగ్రెస్ గవర్నమెంట్, కానీ ప్రజలేమో మస్తు మంది తిడుతురు కదా అసలు రేవంత్ రెడ్డికి అసలు అయితలే పరిపాలన అయితలేదు అని తిడుతున్నారు అని అంటారు కదా బీఆర్ఎస్.
ఏ ప్రజలు తిడుతున్నారు? ఏ ప్రజలు తిడుతున్నారు? మిమ్మల్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళండి మమ్మల్ని.
ఒక్కటండి, ఒక్కటండి, నిజంగా చెప్తున్నా, ప్రజలు వచ్చి వాళ్ళు చూసినారా? అదంతా వేస్ట్. వాడు అన్ని వేస్ట్ మాటలు మాట్లాడుతున్నాడు. ఏ ప్రజల కాడికి వెళ్ళినా కాంగ్రెస్ బియ్యం తింటున్నాం అమ్మ, వాడు ఇచ్చిండా? ఆడు ఏమంటారు గదము కూడా అంటాడు, ఈడ అంటాడు, ఆడంటాడు, బాత్రూములు అడిగినవాడు అంటారు. నిజం చెప్తున్నా నీకు, మేము విన్నాం కాబట్టి, ప్రజలలో మేము ఉన్నాం కాబట్టి, మేము ఒక సామాజిక ప్రజలమే కాబట్టి మాట్లాడుతున్నాం. అవన్నీ వేస్ట్ మాటలండి.
అప్పుడున్నప్పుడు
ఎవరంటే అదిగో ఫ్రీ బస్ అంటారా? ఈ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఈ మహిళలు ఫ్రీ బస్ అని అమ్మలక్కలు అక్కడిక్కడ పోయి తిరుగుతున్నారు, వస్తున్నారు, అన్నం బదనాం చేస్తున్నారు.
తిరుగుతున్నారు అని అంటారు.
అసలు పెద్ద మాట ఇది. ఫ్రీ బస్ పెట్టిండు అన్న, అది మన మంచి కోసం పెట్టిండు మహిళలకి. ఈ మహిళలు ఏం చేస్తారు అంటే ఏ బస్సు ఇప్పుడు మనం ఇంకో బస్సు వచ్చేదాకా వెయిట్ చేయట్లా, ఆ వచ్చిన బస్సునే అందులో ఎక్కేస్తున్నారు. వచ్చేసి వీళ్ళను పాపం వాళ్ళకి సీట్లు లేక కొట్టుకొని వస్తున్నారు, కొట్టుకొని అంటున్నారు.
మెట్రో సర్వీస్,
వీళ్ళకు కొంచెం ఇది అయిపోతుంది, ఎవరికి?
మహాలక్ష్మి పథకం అంటే మెట్రో సర్వీస్ పెద్దది పెట్టారు కదా అద్దాలది.
బీఆర్ఎస్ వాళ్ళకి. కానీ మేమైతే ఒకటండి,
ఆ బస్సు ఎంత ఫ్రీ, అది ఎంత కాస్ట్? ఆ బస్సు ఎక్కితే టికెట్ చాలా కాస్ట్.
అసలు ఎంత ఒకటండి, వరంగల్, నేను వరంగల్ ఫ్రీ వెళ్ళొస్తా, మా ఇల్లు అక్కడ, మా ప్రాపర్ అక్కడే. వరంగల్కి ఒకప్పుడు 250 రూపాయలు బస్ అండి. ఇప్పుడు ఫ్రీగా వెళ్తున్నామంటే ఆ 250 రూపాయలు మాకు మిగిలినట్టే కదండి.
మిగిలినట్టే కదా, రాను పోను 500.
ఇప్పుడు మాకు భర్త లేడండి, పింఛన్ కూడా లేదు మాకు. ఇప్పుడు అన్న ఏం చేసిండు, భర్త లేని వాళ్ళకైనా, వికలాంగులకైనా,
కొంచెం
ఒంటరి మహిళలకైనా అన్న పింఛన్ అప్లై చేసుకోండి అమ్మ, ప్రతి ఒక్కరికి మీకు పింఛన్లు ఇస్తారు, మీరు వెళ్ళి అప్లై చేయమంటున్నారు.
నమ్మకం ఉందా?
నమ్మకం ఉందండి ఖచ్చితంగా. రేషన్ కార్డులో పేరు వచ్చినప్పుడు ఇక పింఛన్లు ఎందుకు రావండి? 10 సంవత్సరాల నుంచి పేరు పోతే, అంతకుముందు నాకు కాంగ్రెస్ పార్టీలోనే రేషన్ కార్డు వచ్చింది వైఎస్ ఉన్నప్పుడు. మరి వీళ్ళు వచ్చినాక నా కార్డులో పేరు తీసేసారు కదండి. పేరు తీసేసినాక నేను మొన్న అప్లై చేసుకున్నాండి, పేరు వచ్చిందండి.
మొన్న వచ్చింది పేరు.
నేను అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న మేము 24 కేజీల బియ్యం, అబ్బా నేను ఎంత నిజంగా చెప్తున్నా సంతోషపడ్డా, అమ్మ రేవంత్ రెడ్డి అని వచ్చినాక మాకు పేరు వచ్చింది అబ్బా అని మొక్కుకున్నా. నిజంగా మాకు 24 కేజీల బియ్యం వచ్చినాయి. ఇవన్నీ వేస్ట్ మాటలు, బీఆర్ఎస్ నమ్మొద్దు. వాళ్ళు మళ్ళీ మేము గెలుస్తామని అనుకుంటున్నారు కానీ అసలు గెలవరు. అన్న ఆయన ఏమేమి పథకాలు అనుకున్నాడు అన్ని పథకాలు ఇచ్చాడు, ఇంకా ఇచ్చేటివి కూడా ఉన్నాయి, ఇస్తాడు. మళ్ళా అన్న రన్ అయిపోతారు, గెలుస్తారు, పక్కా గెలుస్తారు.
మళ్ళీ గెలుస్తారంటే మళ్ళీ ఓటేస్తారా మళ్ళా?
మేమే వేస్తాం అన్నకి, మేము ఇంకా వేపిస్తాం ప్రజలతోని. అది పక్కా. బీఆర్ఎస్ అయితే నో. అయిపోయింది వాడిది, కారు కొట్టుకొని పోయే అయిపోయింది.
వరదలలో
ఫామ్ హౌస్ లో కూర్చుంటున్నాడు కదా, అక్కడే కూర్చోవాలి.
ఆ వరదల కట్టకపోయింది, ఆడిపోయి ఆడ కూర్చున్నాడు. వాళ్ళ కొడుకు ఆయననే తొంటీర కొట్టి కూర్చోబెట్టుకున్నారు, వాళ్ళ బిడ్డే ఆయనను మోసం చేస్తున్నది. ఇవన్నీ అరే మేము ఒక ప్రజలమండి, ప్రజలలోనే మాట్లాడుతున్నాం, మేము పార్టీ వాళ్ళం కాదు, కాంగ్రెస్ పార్టీలు ఉండి మాట్లాడట్లే. మేము ఇక్కడ మీటింగ్ ఉందంటే ఏంటంటే డ్వాక్రా మహిళ,
అయితే మంచిగానే ఉందంటారు కాంగ్రెస్
అభిమానాలు
కాంగ్రెస్ పార్టీ అయితే మంచిగా ఉందండి. ఓకేనా?
Thank you.